ఏం సార్ తెలంగాణ పాలిటిక్స్ అసలు ఏం జరుగుతుంది? అటు వైఎస్ షర్మిల గారు అనుకుంటే ఇక్కడ సేమ్ రిపీట్ అవుతుంది. అసలు ఎంతవరకు చూడొచ్చు అవి వాస్తవాలంతా, లోపల ఏం జరుగుతుంది అంటే?
ఇప్పుడు ప్రజలు చూసినట్లయితే kcr గారు యొక్క పార్టీ పెట్టారు, బ్రహ్మాండంగా నడిపించారు. కానీ ఇప్పుడు kcr గారి తర్వాత ఎవరు వారసత్వ పోరు అనేటువంటి తీవ్రంగా కనిపిస్తున్నది. ఇందులో మెయిన్ ఏంటంటే harish rao గారు రావాలి అనేటువంటిది ఒక వర్గం భావిస్తుంది. ఎందుకంటే ఆయన kcr గారు తను పార్టీలో కాదు, అంతకు ముందు కూడా తను టీడీపీ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా harish rao అతను తోడుగా ఉండేవాడు, సహాయ సహకారాలు అందిస్తుండేవాడు, బాగా అనుభవజ్ఞుడు harish rao. ఈ కేటీఆర్ గారేమో చక్కగా చదువుకున్నాడు, అబ్రాడ్కి వెళ్ళి ఉద్యోగం చేశాడు. కానీ ఇక పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ రావటం జరిగింది. ఇప్పుడు కానీ నెక్స్ట్ ఎవరు అనేటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఇంకా కేటీఆర్ గారే చేయాలి అనేటువంటి ఉద్దేశం. వాళ్ళ అంతర్గతంగా ఉన్నటువంటి కుటుంబ గొడవలు కూడా ఉన్నాయి ఇందులో. ఇక కేటీఆర్ గారినే ఉపాధ్యక్షుడు చేయడం జరిగింది. ఇది కొంతమందికి కూడా లోపల ఇబ్బందికరంగా ఉందన్నమాట. ఇప్పుడు అదే కోవలోకి కవిత గారు కూడా వచ్చేసారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మూడు వర్గాలుగా చీలిపోయింది పార్టీ. కవిత వర్గము, కేటీఆర్ వర్గము, harish rao వర్గము. కవిత గారు ఏంటంటే నెక్స్ట్ తమకు కూడా తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో కూడా ఆమె ఉంది. ఆమె కనుక తనకు తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వకపోతే తాను కూడా ఇక సపరేట్ పార్టీ పెడదామా అనేటువంటి ఆలోచనలో కూడా ఆమె ఉంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే kcr గారు జాగ్రత్తగా గమనిస్తున్నారు. గమనించేసి తగినటువంటి ప్రాధాన్యత కూడా ఆమెకి ఇవ్వాలి. ఇవ్వకపోతే ఆమె ఆల్రెడీ కూడా బహిరంగ లేఖ రాసింది. బహిరంగ లేఖ రాసినంత అవసరం ఎందుకు వచ్చింది? దీనికి కొంతమంది పరిశీలకులు వెళ్ళి సీనియర్ రాజ్యసభ సభ్యులు కూడా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళేసేసి ఆమెకు కలవడం జరిగింది.
వీడియో షేర్ చేసిన
బహిరంగ ప్రకటన చేయొద్దని చెప్పడం. ఆమె బహిరంగ ప్రకటన చేసినాక వీళ్ళు ఎందుకు కోరుకున్నారు, అసలు ఆమె ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆమె లోపల ఎంతో మదనకు లోనైతే కదా, ఆమె మొదట ఇంట్లో చెప్పే ఉంటుంది, ఆమె తెలీదా బహిరంగ ప్రకటన చేయకూడదని. కవిత కూడా సీనియర్ రాజకీయ నాయకురాలు, ఆమెకు కూడా తెలుసు. చివరికి పత్రికా ప్రకటన బహిరంగ లేఖ రాయాల్సిన పరిస్థితి అది కూడా తన తండ్రికి పరిస్థితి వచ్చిందంటే లోపల ఎంత కల్లోల పరిస్థితి ఉంది టిఆర్ఎస్ పార్టీ లోపల అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. సో ఇది ఖచ్చితంగా అంతర్గతంగా మొత్తం కుమ్ములాట జరుగుతుంది. ఎప్పుడో భారీ విస్ఫోటనం అనేది బీఆర్ఎస్ పార్టీలో తప్పకుండా జరిగే అవకాశం ఉంది.
అంటే ఒక పక్క చూసుకుంటే మనం కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది kcr గారి చుట్టూ ఒక ఉచ్చులా మెల్లగా బిగుస్తున్న విషయం మనకు తెలుస్తూ ఉంది.
అవును.
సో ఆయన ఏమైనా అందులో ఇరుక్కుని కొంచెం జైలు లాంటి పరిస్థితులు ఏమన్నా ఫేస్ చేస్తే ఆ టైమింగ్ ని ఈమె క్యాష్ చేసుకోవడానికి ఏమన్నా జరిగే ప్రయత్నాలు అంటారా?
అవును, అవునండి, ఆమె కూడా ప్రయత్నం చేస్తున్నది. ఇప్పుడు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కేటీఆర్ గారి మీద కేసు ఒకటి బుక్ అయింది ఆల్రెడీ. kcr కవిత గారి మీద ఆల్రెడీ బుక్ అయ్యి లోపలికి వెళ్ళి వచ్చింది, కొంతకాలం జైలులో కూడా ఉండొచ్చింది. ఇద్దరికంటే కేసు బుక్ అనేది ఎవరంటే harish rao గారే.
సో ఇప్పుడు అందుకే harish rao గారికి నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ తర్వాత ఆయన అధినేత అవుతాడు అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి.
ఉమ్,
ఎందుకంటే ఆయన ఇంతవరకు ఆయన మీద కేసు ఏం బుక్కోలేదు.
ఉమ్,
అందుకనే కవిత గారు ఏంటంటే harish raoకి వెళ్తే ఆమెకి ఇష్టం లేదు, అందువల్ల తనకి ఇవ్వమని తను కోరుతుంది.
ఉమ్, ఉమ్,
ఒకవేళ కేటీఆర్ గారు కూడా త్వరలో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఆయన మీద కూడా కేసు ఉంది. ఈవెన్ kcr గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
దాని మీద ఆయన ఉన్నటువంటి కాళేశ్వరం కమిషన్ ని మొదట అనుకోలేదు, తర్వాత కూడా ఎక్స్టెన్షన్ చేశారు.
ఉమ్, ఉమ్,
దాన్ని చేయడానికి మళ్ళీ మెయిన్ కారణం ఏంటంటే kcr గారిని అరెస్ట్ చేసే ఉద్దేశంతో దానికి కమిషన్ గడువు పెంచడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా kcr గారిని అభియోగం మోపుతారు, ఆయన అరెస్ట్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
ఉమ్,
ఈ అందరు వీటన్నిటి గురించి లోపల అంతర్గతంగా కూడా పోరాటం జరుగుతుంది kcr గారి తర్వాత ఏమైనా.
ఉమ్. అంటే ఇంకో వార్త ఏంటంటే అటు కాంగ్రెస్ లో కలవడానికి రెడీ అయినా ఈమెను వాళ్ళు తీసుకోవట్లేదు అన్న వార్త ఒకటి జరుగుతుంది. అదే.
కవిత గాన
ఆ,
ఈ రాజకీయాలలో ఏదైనా సాధ్యమే. సాధారణంగా ఏంటంటే ఒక పార్టీలో ఉండేటువంటి అంతర్గత వివాదాల వల్ల అధికార పార్టీలోకి ఎవరైనా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.
ఉమ్,
ఇక్కడ అధికార పార్టీలోకి వెళ్తేనే వాళ్ళకి అనేక రకమైనటువంటి రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి సహజంగానే ఇదివరకు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అన్ని పార్టీల నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు.
ఉమ్,
అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, ఇంకొక 4 ఏళ్ళు దగ్గర దగ్గర ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు అందులోకి వెళ్తేనే వీళ్ళకి తగినటువంటి లాభాలు ఉంటాయి.
ఉమ్.
సో ఆ విధంగా ప్రయత్నాలు కూడా వాళ్ళు చేస్తున్నారు.
Okay sir, thank you.